నమస్తే, నేను మీ Harini, numerologist and happiness coach. చాలామంది ఈ రోజుల్లో డబ్బులు అనేవి అట్రాక్ట్ చేయటానికి వ్యాలెట్కి చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. అసలు వ్యాలెట్ అనేది ఏ రంగులో ఉండాలి, దాన్ని ఏ విధంగా మనం యూజ్ చేస్తే మన దగ్గర డబ్బులు అనేవి నిలుస్తాయి అనే దానికి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ధనమేర అన్నిటికీ మూలం. ఈ మనం ఏది చేసినా కూడా డబ్బులు ఉంటేనే మనకి చాలా వరకు మన ఇంట్లో ఉన్న రోజువారీ రొటీన్ కార్యక్రమాలన్నిటికీ కూడా ఈ మనీ ఎనర్జీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం మార్నింగ్ బ్రష్ చేసిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మనం ఉపయోగించే అన్ని అవసరాలకి మన ఇంట్లో ఏదైతే మనం ఫేస్ చేస్తున్నామో, అంటే డ్రీమ్స్ అచీవ్ చేసుకోవాలన్నా, మన పిల్లల స్కూల్ ఫీజుకైనా, దేనికైనా కూడా ఈ డబ్బే మనకి ప్రధాన ఎనర్జీ. ఈ డబ్బుని మనం అట్రాక్ట్ చేసేటప్పుడు కలర్స్ అనేవి మనకి చాలా ప్రాధాన్యం వహిస్తాయి. ఇందులో మనకి వ్యాలెట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అసలు ఈ వ్యాలెట్ని మనం ఏ కలర్ తీసుకుంటే బాగుంటుందంటే ఎల్లో కలర్. చాలామందికి ఈ ఎల్లో కలర్ అనేది వ్యాలెట్ అనేది మనీ రావటానికి చాలా బాగా ఆకర్షిస్తుంది. ఎందుకు ఎల్లో కలర్ తీసుకోవాలంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటే ఏదైనా మనం సాధించవచ్చు. చాలామంది చూడండి, ఎప్పుడైనా కూడా మన లైఫ్లో ఏది సాధించలేకపోయినా అందరూ చాలామంది చెప్తారు గురువు యొక్క అనుగ్రహం ఉంటే మనం ఏదైనా పొందగలము, సాధించగలము అంటారు. అందుకే ఆ గురువు యొక్క అనుగ్రహం పొందాలి, చెయ్యాలంటే గురువు కలర్ వచ్చేసరికి ఎల్లో కలర్. ఆ ఎల్లో కలర్ని మనం బాగా వాడటం అంటే డ్రెస్సుల పరంగా కానీ వ్యాలెట్ పరంగా కానీ ఎల్లో కలర్ని మనం యూజ్ చేసుకోవడం వల్ల ఆ గురువు యొక్క అనుగ్రహం అనేది మనకి బాగా ఉపయోగపడుతుంది. మనకి ఏదన్నా వారి న్యూమరాలజీ ప్రకారం చూసుకున్న గ్రహాలు బలహీనతగా ఉన్నప్పుడు మనం వాటికి కొన్ని దానాలు చేయటం కానీ, ఆ గ్రహం యొక్క జపం మనం చేయటం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాం. అలా చేస్తూ ఉన్నప్పుడు ఇందులో ఈ వ్యాలెట్ అంటే మన పర్స్ అనేది మన డైలీ రొటీన్ లైఫ్లో నిరంతరం ఉపయోగించే ఒక అద్భుతమైన ఎనర్జీని ఉపయోగించేలాగా చేస్తున్నాం. ఈ పర్సుకి ప్రతి ఒక్కళ్ళు, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఈ వ్యాలెట్ని చాలా బాగా ఉపయోగిస్తారు. అందులో మనకి ముఖ్యమైన అంశాలన్నీ కూడా చాలా బాగా పెడతాం. అసలు ఈ వ్యాలెట్లో ఏముండకూడదు, ఎప్పుడూ కూడా వ్యాలెట్ని నీట్గా ఉంచుకోండి. ఎప్పుడు కూడా దాంట్లో ఏదైనా సరే బిల్లులు కానీ, కరెంటు బిల్లులు కానీ, పనికిరాని ఐటమ్స్ కానీ, చెత్త చెదారం అలాంటివి లేకుండా ఎప్పుడు వ్యాలెట్ని క్లీన్గా ఉంచుకోండి. మీకు అవసరమైన డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ మాత్రమే దాంట్లో ఉంచుకోండి. మనీని అంతటినీ కూడా ఒక పద్ధతి ప్రకారం పెట్టుకోండి. ఎలా పెట్టుకుంటారంటే మన ఇంట్లో ఒక ఫోల్డింగ్ క్లాత్ ఒక షెల్ఫ్లో ఎలా సర్దుకుంటామో అలాగే కింద నుంచి చిన్న నోట్ల నుంచి పెద్ద నోట్ల వరకు ఒక సిస్టమేటిక్గా పెట్టుకోండి. డబ్బులను కూడా కుక్కేసినట్టు పెట్టడం కానీ చేయటం కానీ చేయొద్దు. ఆ పర్సును నీట్గా మెయింటైన్ చేసుకున్నప్పుడు మీకు ఆ మనీని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఎప్పుడైనా చూడండి, చాలామంది మనీని ఎందుకు అంత నీట్గా పెట్టుకోవాలి, పర్సు ఎందుకు అలా ఉంచుకోవాలంటారు. మనల్ని ఎప్పుడైనా బాగా బట్టలు కనుక ఏదైనా క్లాత్ ఎక్కువగా ఫోల్డింగ్ చేసి ఒక షెల్ఫ్లో మనల్ని పెట్టినప్పుడు ఎలా ఉంటుంది, మనకు ఊపిరాడుతుందా? అలాగే మనీని హిందూ పరంగా చూసుకుంటే, అంటే ఎప్పుడైనా డివోషనల్ పరంగా హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మనీని చూసినప్పుడు లక్ష్మీదేవితో పోలుస్తాం. లక్ష్మి మన ఇంటికి వస్తుందంటే మన ఇంటి ముందు కానీ ఇంటి పరిసరాలు కానీ ఒక పండగ వాతావరణం ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అదేవిధంగా మన పర్సును కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకు? మనకు కావాల్సినవి అన్నీ కూడా ప్రొవైడ్ చేసేదంతా కూడా అవన్నీ మనీని మొత్తాన్ని మనం స్టోరేజ్ చేసేది మన రెగ్యులర్ వ్యాలెట్లోనే చేస్తాం. అందుకే ఆ పర్సుకి అంత ఇంపార్టెంట్ ఉంది. ఇంకా మీరు ఇట్లా వ్యాలెట్ని ఎల్లో కలర్లో ఉన్న దాంట్లో తీసుకోండి. దాని మీద ఈ ఫిఫ్టీన్ నెంబర్ని మీరు వేసుకోండి. వ్యాలెట్ మీద ఫిఫ్టీన్ నెంబర్ ఎందుకు వేసుకోవాలి? ఆరు అనేది one plus five is equal to six. ఈ ఆరు అనేది డబ్బులు, సకల సంపదలు రావాలన్నా కూడా, ఈ డబ్బులు రావాలంటే కూడా మనకి ఎక్కువ లగ్జరీ లైఫ్ రావాలన్నా, మనీ అట్రాక్ట్ చేసుకోవాలన్నా, మనకి ఆరు ఇంటిలో ఎప్పుడూ కూడా మంచి సాన్నిహిత్యం ఉండాలన్నా చేయాలన్నా కూడా ఈ శుక్రుని యొక్క ఆధిపత్యం బాగున్నప్పుడు మనకి మనీ అనేది బాగా వస్తుంది. ఆ మనీ మీకు రావాలంటే ఈ ఫిఫ్టీన్ నెంబర్ని మీరు వ్యాలెట్ మీద అంటించుకోండి. వన్ అంటే సూర్యుడు, ఐదు అంటే బుధుడు. మనం ఏదన్నా కూడా నెంబర్ వన్ స్థానంలో ఎదగాలి, చెయ్యాలనేది మనకి ఎప్పుడు కూడా నిరంతరం గుర్తు చేసేది సూర్యుడు గుర్తు చేస్తాడు. మనం ఏది జ్ఞానం కానీ మన వ్యాపారంలో కానీ ఏదన్నా కూడా మనం చేసుకోవాలి, మనం ఎక్కడన్నా కూడా సక్సెస్ సాధించాలి, మన బిజినెస్ బాగా అభివృద్ధి పదంలో రావాలి అనుకున్నప్పుడు బుధుడు మనకి బాగా సపోర్ట్ చేస్తాడు. ఈ రెండింటిని యాడ్ చేస్తే వచ్చే నెంబరే సిక్స్. ఈ సిక్స్ అనేది ఏంటి చూడండి, మనం ఎప్పుడైనా సరే రాజులాగా వెలగాలి అన్నా, మన బుధుడిలాగా మంచి జ్ఞానవంతుడిలాగా ఉండి మనం చేస్తున్న వ్యాపారంలో కూడా వృద్ధిలోకి రావాలి అన్నా, వ్యాపారాలు బాగా జరగాలన్నా, ఈ డబ్బుల్ని మనం అందించుకోవాలన్నా కూడా శుక్రుని యొక్క ఎంత చేస్తే కూడా చూడండి, ఎంత చదువుకున్నా కూడా మనం డబ్బు కోసం అంటే ఏ జాబ్ చేయనండి, వ్యాపారం చేయనండి, ఎంత సక్సెస్ వేలోకి వెళ్ళినా కూడా మన డబ్బు కోసమే వెళ్తాం. ఆ డబ్బుకి ఏది అధిపతి ఉంది? శుక్రుడు అధిపతిలో ఉన్నాడు. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం రావాలి మనకి చేయాలంటే ఈ ఫిఫ్టీన్ నెంబర్ అంటించుకొని మీరు వ్యాలెట్లో అంటించుకున్న మళ్ళీ దీన్ని ఇదే నెంబర్ని మీరు బీరువా మీద, మీరు ఏదైతే బీరువా యూజ్ చేస్తున్నారో ఆ వ్యాలెట్ బీరువా కూడా ఈ పదిహేను నెంబర్ స్టిక్కర్ అనేది మీరు స్టిక్ చేసుకోండి. ఎప్పుడు చేసుకోవాలి? శుక్రవారం పూట చేసుకోండి. ఎనీ టైం మీకు ఇష్టమైన టైంలో ఆదివారం శుక్రవారం పూట ఈ ఫిఫ్టీన్ నెంబర్ని మీరు పర్సు మీద దీని మీద స్టిక్ చేసుకోండి. ఈ ఎల్లో కలర్ వ్యాలెట్ని బాగా డబ్బులు నిలవట్లేదు, చేయట్లేదు, డబ్బులు బాగా అట్రాక్ట్ చేసుకోవాలి, మీ దగ్గరికి రావాలంటే ఎల్లో కలర్ వ్యాలెట్ వాడుకోవటం వల్ల మీరు అనుకున్న డబ్బులు మీరు అనుకున్న విధంగా మనీని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఆ డబ్బుల ద్వారా మనం అనుకున్న జీవన విధానాన్ని మనం బాగా చేయగలుగుతాము. చూసారు కదండి, మీరు అనుకున్నట్టుగా ఈ మనీని బాగా అట్రాక్ట్ చేయాలనుకుంటే ఎల్లో కలర్ ఉన్న పర్సుని చూజ్ చేసుకోండి. దాన్ని ఎప్పుడు క్లీన్గా ఉంచుకోండి. దాంట్లో బిల్లులు ఉన్నాయన్నీ కూడా క్లియర్ చేసేయండి. దాంతోపాటు మంచిగా పాజిటివ్ స్మెల్ వచ్చేలాగా దాంట్లో ఎప్పుడు పచ్చకర్పూరం కానీ ఏదన్నా మెయింటైన్ చేసుకోండి. అదేవిధంగా ఆ ప డబ్బులు పెట్టేటప్పుడు కూడా కుక్కినట్టు కాకుండా దాన్ని ఒక ప్రొసీజర్ వేలో పెట్టుకోండి. మంచి మీకు ఉపయోగపడే వ్యాలెట్లో credit card, debit card, important items మాత్రమే ఉంచుకోండి. దాన్ని ఎప్పుడు కూడా చెత్త కుండీలా కాకుండా ఒక మంచికి ఇంటికి మనం పండగ వాతావరణంలో ఉంటే ఎంత మనీని అట్రాక్ట్ చేసుకుంటామో మన మనీని స్టోర్ చేసే దాంట్లో అంత ఇంపార్టెంట్ ఇస్తూ మంచి మంచి స్మెల్ వచ్చే సుగంధ ద్రవ్యాలు ఉన్నవి మన స్టోరేజ్ పర్సులో పెట్టుకోవడం వల్ల కూడా మనీని బాగా అట్రాక్ట్ చేయగలుగుతాం.
మీకు ఏదైనా కూడా మనీ పవర్ క్లాసెస్కి కానీ వన్ టు వన్ సెషన్స్ ఏమైనా కావాలన్నా, న్యూమరాలజీ పరంగా lucky mobile number, lucky vehicle, name corrections ఇలాంటి న్యూమరాలజీకి సంబంధించిన ఏవి కావాలన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. Thank you.